కడపలో చిక్కిన వజ్రాలు అసలు నిజం ఎంత తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో అంతా చూడండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఈ యొక్క ప్రదేశం వచ్చేసి కడప అనమాట. కడప డిస్టిక్ లో వజ్రాలా ఉన్నాయా అనేసి చాలా వీడియోస్ పెట్టారు. సో ఆ వజ్రాలు ఉన్నాయో లేవో నేను తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను, చూద్దాం. సో ఆ వజ్రాలు ఈ కడపలో ఉన్నాయా లేవా అనేసి చెప్తాను. ఒక్క కొండలో ఆ పూర్వం పరిపాలించిన రాజులు కానీ వాళ్ళంతా కూడా బ్రిటిష్ వాళ్లకు భయపడి వాళ్ళు ఈ యొక్క పెద్ద పెద్ద కొండల్లో దాచిపెట్టడం. ఇప్పుడు ఎలా అయితే మనము ఈ యొక్క టమోటాలు కానీ కూరగాయలు ఎలా కొంటున్నామో ఆ కాలంలో వజ్రాలు బంగారాలు అలా తక్కువ ధరలకి కుప్పలు పోసి కొనేవాళ్ళంట. వాటిల్లో లక్షలు విలువ చేసి కొన్ని బంగారాలు ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ కొండ చుట్టూనే కొన్ని తవ్వేటప్పుడు అవి బయటపడినాయంట. ఆ బయట పడే వాటిల్లో వైట్ వైట్ కలర్ స్టోన్ లా బయటపడినాయి. వాటిని వెతుకుతున్నప్పుడు కొన్ని కొన్ని చిక్కాయి, కొంతమంది ఇప్పటికే కోటీశ్వరులు అయ్యారని కూడా చెప్తుంటారు. సో ఆ విధానాల్లో ఇలాంటి ఇలాంటి వైట్ రాయలు ఉన్నాయి కదా, ఇలాంటివి బయటపడుతుంటాయంట. మనం వచ్చింది అయితే చాలా దూరం ట్రావెల్ చేసుకుని వచ్చాం. చూడండి, నా చుట్టూ అంతా కూడా అడవే. ఈ అడవిలో వాళ్ళు పరిపాలించినప్పుడు ఇలా దాపెట్టారు. ఇంకా చాలా మంది ఎలా దాపెట్టే వాళ్ళంటే వాళ్ళ యొక్క ఆభరణాలు పూర్వం తంత్రిక విద్యలతో పామును గాని వాళ్ళని అదుపు చేసి వాటి కాపలాగా పెట్టి దాచిపెట్టేవారు అనమాట. ఇప్పుడు మనం ఒక్కసారి ఆ కొండలోకి వెళ్ళి ఆ యొక్క వజ్రాలు రియల్ గానే ఉన్నాయా, వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ వీడియోస్ అనేవి మనం కనుగొన్నాం. ఇప్పుడైతే ఇక్కడ వర్షం పడింది ఫుల్గా, ఎవరైతే రాలేదు. సో నార్మల్గా అయితే రోజు వచ్చి ఇక్కడ తవ్వి చూస్తూ ఉంటారనమాట. రేర్గా చిక్కుతున్నాయి, కొంతమందికి పర్ డే చిక్కుతూనే ఉన్నాయని కూడా చెప్పారు. ఈ కడప డిస్టిక్ లో వజ్రాలు ఉన్నాయా లేవనేసి మనం డైరెక్ట్ వీడియో ఇప్పుడైతే తీయడం జరుగుతూ ఉన్నది. చూడండి, మనకి ఇక్కడికి వచ్చే సిచ్యువేషన్ ఇలాంటి రాళ్ళు తవ్వినప్పుడు, ఇక్కడ గ్రానైట్ తవ్వినప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని కొన్ని మెరిసే రాళ్ళు కనపడ్డాయంట. అవి ఫస్ట్ లో వాళ్ళు ఏమనుకున్నారంట, ఏమనుకునేసి వదిలేశారు. కానీ చివరికి అవి పరిశీలిస్తే అవన్నీ వచ్చేసి వజ్రాలు అని బయటపడ్డాయి. సో ఇక్కడ చూడండి, ఆ వజ్రాలను బయటపెట్టినప్పుడు ఈ ప్రభుత్వం కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ తవ్వడం ఆపేశారు తవ్వడం ఆపేశారు. సో ఇక్కడ తవ్వే సమయంలో చాలా విగ్రహాలు కూడా బయటపడ్డాయి అని చెప్తుంటారు. సో రోడ్డు కూడా ఉండింది అప్పట్లో, ఇప్పుడు మొత్తం అంతా మూతపడిపోయింది. అన్ని చూద్దాము ఒక్కసారి వెళ్ళి. ఓకే, మీకు నేను ఒకడే వచ్చాను కాబట్టి ఫ్రంట్ ఫోటో నుంచి కాకుండా బ్యాక్ ఫోటో నుంచి మీకు మొత్తం వీడియో అంతా కూడా క్లారిఫై చేసుకుంటూ వెళ్తాం. సో ఇప్పుడు మనము ఆ కొండ పైకి వెళ్తూ ఉన్నాం. సో ఆ యొక్క వజ్రాలు ఏవేవి ఉన్నాయో మొత్తం అన్ని కూడా మనం చూసుకుంటూ వెళ్దాం. సో ఇదనమాట. సో ఇలా వెళ్ళే సమయంలో మనకి ఏమైనా కనిపిస్తాయా అని చూసుకుంటూ వెళ్తున్నాం. మనకైతే వైట్ వైట్ రాళ్ళు అనేవి కనపడుతూ ఉన్నాయి చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ కనపడుతున్నాయి. సో ఇవైతే కాదు, పై వరకు వెళ్దాం. ఆ పైన అసలు ఈ కడప డిస్టిక్ లో వజ్రాలు ఉన్నాయా అనేసి మనం తెలుసుకుందాం. అసలు చాలా మంది ఇక్కడికి ఈ వజ్రాలు ఉన్నాయని చెప్పగానే ఈ యొక్క అడవిలోకి చాలా మంది వాళ్ళ ఫ్యామిలీసే వచ్చి తవ్వుకుంటూ కొంతమందికి అయితే చిక్కాయి, కొంతమందికి అయితే నిరాశ కలిగించాయి. సో చిక్కిన వాళ్ళు కోటీశ్వరులు, లక్షలు విలువ చేసే ఆ వజ్రాలు ఇప్పుడు మనం చూడడానికైతే వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ చూడండి, మొత్తం అడవి ప్రదేశం కాబట్టి మనం ఆ పై వరకు చేరుకోవాలి. రోడ్డు కూడా అయితే ఇక్కడ పై వరకు ఉంది. మనము పై వరకు చేరుకున్న తర్వాత చూడండి, ఇలాంటివి వర్షం పడినప్పుడు ఎందుకు వస్తున్నారు అనేసి మీరు అడిగితే ఇలాంటివి ఇలా లోపల ఉంటాయి కదా, లోపల ఈ లోపల దాగి ఉన్నట్టు బయటపడతాయి అనమాట వర్షాలు పడే సమయంలో. చూడండి ఎంత వైట్గా ఉన్నాయో. ఇవి లైటింగ్స్ రూపంలో చూస్తే మెరుస్తూ ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు. చూడండి, ఇవి చూసాక అచ్చం అలానే ఉంటాయి కదా. ఇది లైటింగ్స్ ప్రభావంతో చూపించవచ్చు అనమాట. సో కనుగొనాలి ఇవన్నీ అండి. ఇలాంటివి వజ్రాలు అంటూ ఉంటారు. అంటే ఈ వర్షం పడింది చూడమండి, వంక మాదిరి వచ్చింది కాబట్టి ఇవన్నీ ఇప్పుడు బయటికి తేలుతూ ఉన్నాయి. చూడండి లోపల ఒకసారి ఇవి తీద్దాం, లోపల ఉండేటి. ఇక్కడ చూడండి ఒకసారి మెరుస్తూ ఉంది అసలు. ఇవి మనం కొన్ని ఇంటికి తీసుకొని వెళ్దాం. మనకి పర్ఫెక్ట్ గా ఇవి మనకి వజ్రాలు కనిపించే వాటిని మనం ఇంటికి తీసుకొని వెళ్దాం. సో ఈ ప్లేస్ అయితే గుర్తుపెట్టండి. ఇక్కడ కట్టి నాటుదాం, మళ్ళీ వచ్చేటప్పటికి ఈ కట్టి నాటినాం కాబట్టి మళ్ళీ చూసుకుందాం. సో చూడండి మొత్తం అంతా కూడా ఇక్కడ ఎవరంటే ఎవరు లేరు. సో మనం ఒక్కరమే వచ్చాం చూడండి. సో ఫ్రెండ్స్, ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పైకి వెళ్ళేటప్పుడు మనకు కనపడ్డాయి ఇవి కొన్ని. చూడండి మెరుస్తున్నాయి మెరుస్తున్నాయి. అలాగే ఇవి ఎలా ఉన్నాయంటే అక్కడ చూడండి పై వరకు నా పై వరకు కొండ. ఇవి ఎలా ఉన్నాయంటే చూడడానికి వజ్రాల మాదిరి ఉన్నాయి. సో ఇవన్నీ పరీక్షించాలి, కొన్ని సేకరించి మనము ఇంటికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే మనం హాఫ్ వచ్చాము, ఇంకా హాఫ్ పైకి వెళ్ళాలి. ఆ పైన ఉన్నాయంటే ఎక్కువ ఆల్మోస్ట్ పైన చిక్కాయి అనేసి. సో పైన చిక్కాయి. ఇంకొన్ని వచ్చేసి వర్షం పడిన కారణంగా కొట్టుకొని వచ్చేసాయి, ఊడిపోయాయి. సో ఈ వర్షం పడినప్పుడు అవి తేలుతున్నాయి పైకి అనేసి చెప్తూ ఉంటారు. సో వర్షం పడింది అందుకనే మనం ఇప్పుడు వచ్చాము ఈ కడప డిస్టిక్ కి. ఇప్పుడు వెళ్దాం పైకి. అలాగే ఇప్పుడు సాగిపోదాం ముందరికి. చూడండి పైకి వెళ్తున్నాం. అసలు పైన ఏమున్నాయో ఎవరికి ఏమి తెలీదు. అసలు ఇక్కడైతే విపరీతమైన గాలి ఎక్కువ ఉంది. ఆ గాలితో కూడిన భయంకరమైన శబ్దాలు అనేటివి వినపడుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ కూడా కనపడుతున్నాయి. ఆడాడ వైట్ చూడండి కనిపిస్తున్నాయి కదా, ఇదన్నమాట వెళ్తున్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం అంతా పగిలింది. ఇవే తేలుతూ ఉంటాయి, వజ్రాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి అనేసి చెప్తూ ఉంటారు. ఇలాంటివి కొన్ని ఇక్కడ చూడండి, అసలు ఎట్టున్నాయంటే రియల్గా ఇక స్టోన్లోనే అవి మనకి చెప్తూ ఉన్నాయి చూడండి. సో వీటిలో మనం కొన్ని సేకరిద్దాం. సో ఇంకా పైకి వెళ్ళి అక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాము. ఏమన్నా వీటికి వీటికంటే ఇంకా ఏమన్నా పెద్ద పెద్ద వజ్రాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే బంగారాలు ఏమన్నా ఉన్నాయా అనేసి మనం పై వరకు వెళ్దాం. అసలు ఎలా తవ్వినారు మొత్తం అన్ని కూడా చూద్దాం. ఇప్పుడైతే మనము కొండ పై భాగం వరకు వస్తూ ఉన్నాం. చూడండి, అంతా కొండే, అసలు ఏమీ లేదు చుట్టుపక్కల. ఒక రోడ్డు కానీ ఒక విలేజ్ కానీ ఏమీ లేదు. పై వరకు వెళ్ళాలి, తప్పదు మనకి. వెళ్ళేసి చూద్దాం. వర్షాలు పడినప్పుడే ఈ కడప డిస్టిక్ లో చాలా వజ్రాలు అనేటివి బయటపడ్డాయి. సో ఇక్కడ మళ్ళీ ఇంకోటి కనపడింది చూడండి, స్లో మోషన్లో చూపిస్తాను చూడండి. ఇలాంటి స్టోన్స్ లో నుంచి ఆ వజ్రాలు వస్తూ ఉంటాయని కూడా చెప్తూ ఉన్నారు. అవి మనం కనుక్కోవడానికి ఇప్పుడు ఇంత దూరం ట్రావెల్ చేస్తున్నాం. సో అయితే ఎనభై శాతం మనం పైకి వచ్చాం. ఇరవై శాతం వెళ్ళిపోతేనా ఆ తవ్వుతున్న గుంతల దగ్గరికి వెళ్ళిపోవచ్చు మనము. సో వెళ్తున్నాం, ఆ పై వరకు చేరుకోవాలి మనము. ఆ పైకి చేరుకున్నాక మనకి ఈ వజ్రాలు తవ్విన కొన్ని గుంతలు, అలాగే అక్కడ ఏమన్నా మనకి ఇంకా ఏమన్నా వెరైటీ ఏమన్నా కనపడతాయా అనేటివన్నీ కూడా మనం చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేసి పిన్ టు పిన్ మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను పాస్ చేస్తున్నాను. సో కడప డిస్టిక్ లో వజ్రాలు ఉన్నాయంటే దాదాపు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ కడప డిస్టిక్ లో వజ్రాలు అనేటివి ఉన్నాయి. అలాగే ఇంకా కొన్ని తావులు కూడా ఇప్పుడు వజ్రాలు బయటపడుతూ ఉన్నాయని కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు. అవన్నీ రియల్ గా ఉన్నాయనేసి వాళ్ళు ఈ యొక్క గనులను ఎత్తుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ విధంగానే మనము ఇప్పుడు మనకి వజ్రాల కోసం రాలేదు, మీకు ఆ వజ్రాలు ఉన్నాయో లేవో సందేశాన్ని అందించడానికి నేను వచ్చాను. సో అవి మనం కూడా కొన్ని వజ్రాలాగా ఉండే వాటిని మనం సేకరించి వాటిని తీసుకొని వెళ్తామన్నమాట.
చూడండి, ఇద్దో ఇలా నారవలు మాదిరి వస్తూ ఉంటాయి వర్షం పడినప్పుడు, పైనుంచి కొండల నుంచి వస్తాయి. అప్పుడు ఇంత గుంత ఉంటది, దాదాపు ఒక గుంత. ఈ గుంత ఉంటది కదా, ఈ గుంతలో ఏమన్నా అలాంటి వజ్రాలు బూడుకుపోయింటే అవి బయటికి అనేటివి వస్తాయి అనేసి వర్షం పడినప్పుడే ఈ యొక్క కడప డిస్టిక్ లోకి అందరూ వస్తూ వెతుకుతూ పోతా ఉంటారు. చాలా లోతుగా పోయింది చూడు అసలు వంక. ఇక్కడైతే ఒకసారి మీకు ఇవి వ్యూ చూపిస్తే అసలు ఎంత అడ్డం పోయిందో అడ్డం వెళ్ళిపోయింది ఇక్కడైతే. అలా ఇలాంటప్పుడు ఏమన్నా దుత్తలు, దుత్తలు అంటే కనుక మట్టివి కుండలు ఉంటాయి కదా, ఆ కుండల్లో కూడా ఈ యొక్క బంగారాలు అవి దాపెట్టింటారని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఈడున్నాం, ఆడికి చేరుకోవాలి. ఆ మట్టి మాదిరి ఉంది కదా పైన, ఆడికి చేరుకుంటే అక్కడ మనకి తవ్విన గుంతలు అనేవి బయటపడతాయి. సో వెళ్దాం, ఎంత స్పీడ్ అయితే అంత స్పీడ్. అదిగోండి తవ్విన గుంత, ఆ పైనే ఆ తవ్విన గుంత తాకి ఇప్పుడు మనం వెళ్దాం. లోపల ఏమేమి చేశారనేటి కూడా తెలుసుకుందాం. చూడండి, పైకి వచ్చేటప్పుడు స్టోన్స్ కనపడుతున్నాయి మనకి ఇలాగా. ఇవే అనుకుంటా వజ్రాలు అంటే ఇవేను. చూడండి చూడండి, ఇక్కడ కూడా ఒకటి, ఇక్కడ చూడండి పైన మొత్తం అంతా కూడా తవ్విన గుంతలు అవన్నీ. ఇప్పుడు ఒకసారి మనం ఆ పైకి పోవాలి కాబట్టి రోడ్ అనేది ఆ రాళ్ళపైన ఎక్కి జారిపోతాం. సో సైడ్ నుంచి ఏమన్నా ఉందేమో చూసుకొని చిన్నగా పోవాలి. సైడ్ నుంచి పోదాం. సో కంపలు ఉన్నాయి, జాగ్రత్త ఎక్కాలా.
జాగ్రత్తగా, ఏమైనా మిస్ అయితే పడిపోతాం. ఒకసారి నా ఫేస్ నుంచి చూపిస్తా. సో అదే తవ్విన గుట్ట, ఆ గుంత దాకా మనం పోవాలా. సో వెళ్తున్నాం. ఆ పైకి చేరుకుంటే గుంతలో ఏమన్నా ఇంకేమన్నా ఉన్నాయేమో వచ్చి తెలుసుకోవడానికి మటుకు మనం పోతున్నాం. ఇదిగోండి బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? చాలా కష్టంతో కూడుకున్న పని. మిస్ అయితే కన్నా అటు పడిపోతాం. రాళ్ళపై ఎక్కుతున్నాం, చూసుకోండి వాళ్ళ ఏమన్నా పాములు ఏమన్నా ఉన్నాయో అట్లాంటివి జారుతున్నాయి. ఓరమ్మా ఇక్కడ చూడరా స్టోన్స్ ఎన్ని ఉన్నాయో, అన్ని స్టోన్స్. ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా పైన ఎక్కే కొద్ది కూడా జారితే మళ్ళా సర్రని వెళ్ళిపోతాం కిందికి. సౌండ్ వస్తున్నాయి కదా మీకు అప్పుడే. ఇంకొద్దిగా మనము ఎక్కేటప్పుడు గుంత చేసుకొని అడుగు పెడితే జారనికి అవకాశం ఉండదు. ఆటికి జారుతాను, స్లోగా వెళ్ళిపోవాలి. ఒకటే కాబట్టి ఒక పక్క పట్టుకోవాలా, ఒక పక్క తీసుకుంటా పోతున్నా. ఒకసారి చూడండి నా బ్యాక్ సైడ్ ఎంత దూరం వచ్చామో. అయిపోయా ఫైనల్గా తవ్విన ఆ గుంత తాగైతే మనం వచ్చాం. కొంచెం మనకి రెస్ట్ అవసరం. చూసే చిన్నగానే కనపడింది కానీ వచ్చేందుకు దూరం తెరిపోయింది. ఇటు కనపడుతుంది చూడండి, ఏదో ఒకటి కనపడింది. ఇక్కడ చూడండి, వజ్రాలు ఊరికే చిక్కవు, వాటిని కనుక్కునే ఆలోచన కూడా ఉండాలి. ఇప్పుడు తవ్విన గుంత చూద్దామా? అదిగో తవ్విన గుంతలు. అక్కడే ఇక్కడ ఏమి జరగకూడదు, ఏమన్నా శాపాలు ఉంటాయి అనేసి ఇక్కడ తవ్వే సమయంలో దేవతలకు పూజ చేసి వాళ్ళు తవ్వడం మొదలు పెట్టారు. ఆ తవ్వడం మొదలు పెట్టారు కదా, మొదలు పెట్టినప్పుడు కొన్ని పటాలకు అనేది పూజ చేశారు. అవి కూడా చూపిస్తుంది, ఇక్కడ పెట్టారు చూడండి. అంత గుట్టలు గుట్టలుగా తవ్వేశారు. ఇక్కడ మొత్తం అంతా రాళ్ళంతా ఇక్కడ పడేశారు. సో తవ్విన వాటిలో పైనుంచి ఆ పైన ఏదైతే ఉందో అటు తవ్వేశారు.
ఇక్కడ చూడండి ఎంత లోటు తవ్వారో. ఈ తవ్వే సమయంలోనే వాళ్ళకి బంగారాలు కానీ అలాగే ఈ డైమండ్స్ అనేటివి వాళ్ళకి బయటపడ్డాయి. ఆ బయటపడే సమయంలో ఏవో కొన్ని శక్తులు అడ్డపడడం వల్ల వాళ్ళకి స్టాప్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పవచ్చు. వాళ్ళని చూస్తే అసలు ఎంత లోతుకుందో, ఆ పని బండ్లు జారినట్టు ఏమన్నా వెళ్ళిపోతాం. చూడండి ఇవన్నీ పిలకలు, ఇవన్నీ స్టోన్సే మొత్తం. ఇదంతా చూడరా, పెద్ద పెద్ద రాయి అన్నమాట ఇదంతా. ఈ రాళ్ళల్లో తవ్వినప్పుడు ఆ వజ్రాలు అనేవి కింద పడినాయి. ఇది ఇది సంగతి. ఫైనల్ గా మనం ఇక్కడికి వచ్చాము. సో చూస్తున్నారు కదా, తవ్విన ప్లేసెస్ దాకా మనం వచ్చాం. ఇక్కడైతే మనకి వజ్రాలు మాదిరి ఏవైతే కనపడలేదు, కింద వరకే మనకు కనపడుతూ ఉన్నాయి. సో ఆ కింద వరకు కొన్ని మనం చూసాం కదా, అవన్నీ మనం సేకరించుకొని ఒకసారి తెలిసిన వాళ్ళకి చూపిస్తే అవి ఏమిటని కూడా చెప్తారు. అవి కూడా తీసుకుందాం. నా పై వరకు ఉందని చూడండి గుంత. అలాగే ఇక్కడ ఒక ఫోటో పెట్టారు, పూజ చేశారని చెప్పాం కదా, ఆ ఫోటో కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. సో వెయిట్, అటు పక్కన ఉంది ఆ ఫోటో దాకా వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఓ my God, ఇట్లాంటి ప్లేస్లో ఎవరన్నా తోడు తీసుకురావాల తప్పదు. ఇక్కడ చూడండి ఫోటో, చెట్టుకు పెట్టి పూజ చేసి ఇక్కడ తవ్వడం స్టార్ట్ చేశారు. అది కథ. చెట్టుకు పెట్టి పూజ చేసి తవ్వడం స్టార్ట్ చేశారు. కానీ కూడా ఏదన్నా ఆశకి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. అత్యాశ ఉంది కాబట్టి కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, వెళ్ళిపోయారు చాలా మంది వదిలేసి. సో ఫైనల్గా మనము ఇది చూసాం థర్డ్ ప్లేస్. ఇప్పుడు మనకి కింద కొన్ని ఉన్నాయంట, కింద కొన్ని ఉన్నాయి. ఆ కింద ఏమేమి ఉన్నాయో చూసుకొని అవి కొన్ని తీసుకొని వెళ్ళి ఆ టెస్ట్ చేసి చూద్దాం. మనం ఇట్లే దిగేకి దారి ఉంది. సో అడుగు అడుగులు అడుగులు వేసుకోవాలా, లేదంటే పర్రని జారిపోతాం అంతే. సౌండ్ ఎట్లా వస్తుంది చూడు, ఒకసారి రాయి చూద్దాం ఎట్లా పోతాయో. ఏముండవు పడితే కానీ. స్లోగా చూసుకో పోలా. ఇవి పట్టు ఇవి పట్టు ఉండవు అనమాట రాళ్ళు. వాటికి పొనిగింది రాయి స్వామి, ఏమంటే కిందకి జారలేదు, పైన నిలిచిపోయినా.
సో మనం పై వరకు వచ్చినప్పటికీ ఏమి కనపడలేదు కదా మనకి అక్కడ. సో కనపడినప్పటికీ మనకి కొన్ని కొన్ని వజ్రాలేనేమో ఇవి అనేసి మనకి కొన్ని కనపడ్డాయి. అవి కింద మనము ఫస్ట్ వచ్చేటప్పుడు మనము కొన్ని మార్కులు అనేవి ఆడ ఏర్పాటు చేసి వచ్చాం. అవి ఇప్పుడు మనము కొన్ని తీసుకొని వెళ్దాం ఇంటికి. తీసుకొని వెళ్ళి వాటిని బాగా కడిగి నైట్లో నైట్ టైంలో మబ్బున్న గదిలో వాడి బ్యాక్ సైడ్ లైట్ వేస్తే అవి మెరుస్తాయంట. ఆ మెరిసినప్పుడు వజ్రాలే అనేసి మనం గుర్తుపట్టుకోవచ్చు. సో ఇప్పుడు అయితే ఆ మార్క్ ఏ పెట్టామో అవి మనం ఇప్పుడు చూసుకుని పోతున్నాం. సో స్లోగా పోదాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను నన్ను. కడప డిస్టిక్ లో మనకి వజ్రాలు ఉన్నాయి అనే వాటికి ఫైనల్ గా మన విలేజ్ ట్రిప్స్ నుంచి ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అనేసి నేను అందించడం జరిగింది. సో సోలో బతికే సో బెటర్, అందుకే ఎవరితోటి లేకుండా సింగిల్ గానే వచ్చాను. ఇక్కడైతే మనుషులు లేరు, పక్షులు లేవు, ఏవో తంత్రించిన ఫొటోస్. ఈరోజు అసలే కాక పుణ్యమే అన్నీ కూడా. మళ్ళీ వర్షం ఎప్పుడు పడుతుంది అనేసి ఈ రోజే రావడం జరిగింది. బైక్ అయితే కింద పార్క్ చేయితా, బైక్ అయితే కింద ఉంది. ఇవి ఓకే ఓకే సో కిందకి వెళ్దాం. మనకి ఆ కింద అనేటివి మనకి ఉన్నాయి, మార్క్ పెట్టినట్టు తీసుకుందాం. ఇప్పుడు ఆ డైరెక్ట్ అది చేస్తాం, లెంత్ వీడియో అయిపోతుంది మళ్ళీ. ఫస్ట్ మనం మార్క్ పెట్టినట్టు ఇవే ఇంకో ఉన్నాయి, ఇవి తీసుకుందాం, ఇవి తీసుకున్నాము. ఇంకొకసారి ఇంకొక తావ కూడా మనము మార్క్ పెట్టాము, అవి కూడా తీసుకుందాం. వచ్చేసాం దాని దగ్గరకు కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇది తీసుకున్నాం. సో ఇంకా మనం వచ్చేసి దాదాపు కిందకి వచ్చేసాం. ఇంకా బండి దగ్గరకు వచ్చేసాం మనము. ఆ బండి దగ్గరకు వచ్చేసాం కాబట్టి ఇంకా మనం ఇంటికి బయలుదేరాలి. ఇంటికి బయలుదేరదాం. ఇంకా అప్పుడే వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, ఇంకా ఉంది. నేను అనుకున్న సమయానికి మళ్ళీ సడన్ గా ఒకటి కనిపించింది. అస్సలు మైండ్ బ్లోయింగ్. నాకంటే ముందు ఎవరు వచ్చారు, వచ్చి ఏం చేశారు అని ఒక ప్రశ్న. వచ్చి ఏం చేశారు తెలుసా? వాటి నుంచి కనపడుతూనే ఉన్నాయి, ఏందో అనుకుంటున్నా. సో ఫైనల్గా నాకు అనిపించింది, నాకంటే ముందు ఎవరో వచ్చారు, అసలు వచ్చి ఏం చేశారో ఒకసారి మీకు నేను కళ్ళ కట్టి చూపిస్తా చూడండి.
స్టోన్స్ అన్ని ఏరి పెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి, వామాయ అబ్బా, మొత్తం నేను అనుకున్న వాటి మీదనే ఇక్కడ ఏరి పెట్టడం జరిగింది చూడండి. మొత్తం అన్న పెద్ద పెద్ద స్టోన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఇది సంగతి. సో ఇవన్నీ మనం తీసుకొని పోదాం ఇప్పుడు ఇంటికి. ఇంటికి వెళ్ళాక అక్కడ ఒక వీడియో చేసి దీనికి అటాచ్ చేసి పెడదాం.
ఒకసారి చూడండి, మెరుస్తూ ఉన్నాయి ఇవి. సో మనం వజ్రాలు అన్నాం కదా, ఎత్తుకొచ్చాం. సో వాటిని లైట్ కింద పెట్టి చూస్తున్నాం చూడండి, ఇదే అనమాట. లోపల చూడండి ఒకసారి, మనకు మెరిసినట్టు అనిపిస్తుంటుంది. ఇదండి వజ్రాలు తెచ్చాం కదా, మొత్తము ఇక్కడంతా ఉన్నాయి. సో అది తీసేసి ఇది పెడదాం. సో ఒకసారి చూడండి, వీటి లోపల మనకి బయటకి వెలుగు వస్తూ ఉంటుంది కదా. ఇక్కడ చూడండి దగ్గర నుంచి ఇంకా ఫైనల్గా ఒకటి ఉంది. సో ఇది కూడా చూస్తున్నాం. సో ఇవి మనకి కనపడి ఉండేటివి చూడండి. ఫైనల్గా ఇవి అవి వజ్రాలు అని చెప్పాం. చూడండి, వీటికి సైడ్ నుంచి లైటింగ్ వేస్తే ఎట్లా కనపడతాయో.